మరాఠీ నటి urmilakothare ప్రయాణిస్తున్న కారు బీభత్సం సృష్టించింది. మెట్రో ప‌నులు చేస్తున్న ప్రయాణికులపై దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో ఒకరు అక్కడికక్కడే మరణించగా మరొకరు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటన శనివారం ముంబై నగరంలో చోటు చేసుకుంది. నటి ఊర్మిళతో పాటు ఆమె డ్రైవర్కు కూడా గాయాలయ్యాయి. స్థానికుల సమాచారంతో విషయం తెలుసుకున్న పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసుకున్నారు. అనంతరం గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. అతివేగమే ప్రమాదానికి కారణమని గుర్తించారు. ఇదిలా ఉండగా ఊర్మిళ మరాఠీ టెలివిజన్, సినిమా నటి, క్లాసికల్ డ్యాన్సర్. దునియాదారి, శుభమంగళ్ సావధాన్, తీ సద్యా కే కర్తే వంటి మరాఠీ సినిమాలు ఆమెకు పేరు తెచ్చిపెట్టాయి. మాయికా, మేరా ససురాల్ వంటి హిందీ టీవీ సీరియల్స్, అసంభవ్, ఉస్ పాస్, గోస్టా ఏకా లగ్నాచి వంటి మరాఠీ సీరియల్స్లో తన పాత్రలకు ప్రసిద్ధి చెందింది. రెండు వేల పద్నాలుగులో వచ్చిన welcome Obama సినిమాతో తెలుగు సినిమా రంగంలో కూడా అడుగుపెట్టింది.